Hi friends, welcome to our channel Nakshatra Vlogs for friends. ఈ రోజు మన వాసవి క్లాత్ మార్కెట్లో అయితే ఉన్నాం. సో ఇది షాప్ వచ్చేటప్పుడు మన హైగ్ని అనమాట. సో ఆల్మోస్ట్ మనకి ఆంధ్రాలో అందరికీ తెలిసిందే అనమాట. చాలా వీళ్ళదైతే మ్యానుఫ్యాక్చరింగ్ సొంతగా అనమాట. వీళ్ళ దగ్గర టాప్స్ కానీ లెగ్గిన్ కానీ చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్తో ఉంటుంది. సేల్ చేసుకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ అనమాట. సో లోపలికి వెళ్ళి మన కలెక్షన్ కూడా ఎలా ఉంటుంది, ఏంటో, మనకి ప్రైజెస్ ఎక్కడి నుంచి ఉంటాయి సేల్ చేసుకోవడానికి, హోల్సేల్కి ఉంటుంది, రీటైల్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను హైగ్నీకి వచ్చేసానని చెప్పాను కదా. హైగ్నీలో అయితే చూడండి మనకి ఎస్ఎస్ నుంచి 10XL దాకా అయితే టాప్స్ ఉంటాయి అనమాట. సో మన దగ్గర ఏంటంటే మనకి ఎస్ఎస్ నుంచి 10XL అంటే మార్కెట్లో అందరూ అమ్ముతారు, కానీ హైగ్నీ వాళ్ళు ఇచ్చే బ్రాండ్ అయితే వేరనమాట. చూడండి మనకి అక్కడ బ్రాండ్ కూడా కనపడుతుంది అనమాట. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రీ సైజ్ వాళ్ళు ఎక్కడో ఎత్తుక్కోవసరం లేదనమాట. మన వాసవి క్లాత్ మార్కెట్లోని మనకి ఫస్ట్ లైన్లోనే ఉంటుంది అనమాట. హైగ్నీ మనకు కనపడుతూనే ఉంటుంది అనమాట. చాలా బాగుంది క్లాత్ కూడా, నేను పట్టుకొని అయితే చూశాను. సో మనకి పన్నా ఎలా వస్తుంది, ఎంత సైజ్ ఏంటని కూడా చూశాను అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. మనకి విడత కూడా చాలా వచ్చిందనమాట. 10XL size చూడండి, ఎవరు ఫీల్ అవసరం లేదనమాట. ఫ్రీ సైజ్ వాళ్ళకి టాప్స్ ఎక్కడ ఉంటాయి అనుకుంటారు, మన హైగ్నీకి వచ్చేవచ్చు అనమాట. కలర్స్ కూడా నేను 1 by 1 ఒకటైతే పెట్టుకొని చూశాను. క్లాత్లు కూడా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పుడు సంపంగి కలర్ అనమాట. సో మనకి సైడ్ ఇంటర్లాక్ కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తే నెక్ దగ్గర మనకి చిన్నగా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఇదైతే మనకి లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఫ్రీ సైజ్ వాళ్ళకి కూడా మనకు వచ్చేటప్పటికి మనకి చిన్న సైజులోనే ఎక్కడ ఏ షాప్లో అయినా దొరికితే మన హైగ్ని వాళ్ళ దగ్గర వచ్చేటప్పుడు ఫ్రీ సైజ్ టాప్స్ అనమాట. చాలా బాగున్నాయి. సో ఎవరు మిస్ కాకండి. ఇది వచ్చేటప్పుడు మల్టిపుల్ కలర్ అనమాట. సో ఇది కూడా బాగుంది. చూస్తున్నారు కదా, మనం అయితే ఇప్పుడు చూసిన కలెక్షన్ హైగ్నీలో అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. పింక్ కలర్ అనమాట. లాస్ట్ కలర్ వచ్చేటప్పుడు పింక్ కలర్. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. మనం ఏ లెగ్గిన్ వేసుకున్నా కానీ, ఎందుకంటే మనకి ఫ్లోర్ లెంత్ టాప్ అయితే వస్తుంది కాబట్టి సో ఏ లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు. సో లెగ్గిన్ కూడా మన సార్ వాళ్ళ దగ్గర నెక్స్ట్ వీడియోలో అయితే మీకు లెగ్గిన్.